పాటిబండ్ల తిరునాళ్ల ఆటవెలది పద్యాలు. వంద వత్సరాల పండుగ శోభతో పాటిబండ్ల చర్చి వన్నెలీనే కన్నులార కాంచి కరుణామయుని మోము తపము చేయకుండ ధన్యుడైతి. భిన్న జాతి ప్రజలు వీక్షింపవచ్చిరి, భిన్న జాతి ప్రజలు వీక్షింపవచ్చిరి, పాత్రులైరి వారు ప్రభుని కృపకు. పిల్ల పాపలంతనుల్లాసముందెను స్వప్న స్వర్గమాయ చర్చి శోభ. మనసు మరలి రాదు మందిరమ్మును వీడి, మనసు మరలి రాదు మందిరమ్మును వీడి, వ్యయము 3 కోట్లు పైన పెట్టి తీర్చిదిద్దినారు చర్చి అందాలను వైభవమ్ము జూడ స్వర్గ సమము. వన్నె చిన్నెలున్న కన్నె పడుచులంత, వన్నె చిన్నెలున్న కన్నె పడచులంత బార్లు తీరి వచ్చే ప్రభును కాంచ. కులుకులలుకున్న కోమలాంగుల తోడ, కులుకులలుకుచున్న కోమలాంగుల తోడ నాదు యూహలేవో నాట్యమాడే. చూడపోయినాను చుట్టాల పిలుపుతో, చూడపోయినాను చుట్టాల పిలుపుతో, విందులారగించి వివిధ రుచుల తిరిగి తిరిగి కాంచి తిరునాళ్ళ సందడి, తిరిగి తిరిగి కాంచి తిరునాళ్ళ సందడి మరలి వచ్చినాను మనసు మురియా. Thank you.